అప్లికేషన్ల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తోందని కేంద్రమంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆరోపించారు. నాంపల్లి పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అభయహస్తం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న దరఖాస్తుల్లో ఏదో మతలబు ఉందని అనుమానం వ్యక్తం చేశారు. దరఖాస్తులతో ప్రజల్ని అయోమయానికి గురిచేస్తున్నారని కిషన్ రెడ్డి అన్నారు.
ఈ యొక్క దరఖాస్తు ఫారము పెద్ద ఎత్తున ప్రజలను అయోమయాన్ని గురి చేసినటువంటి కార్యక్రమం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదనే విషయం తెలిసినా రేషన్ కార్డు అడుగుతున్నారని విమర్శించారు. తెలంగాణ ఉద్యమకారులు ఎఫ్ఐఆర్ కాపీలు పెట్టాలా అని ప్రశ్నించారు.
ఈ దరఖాస్తు ఫారములు బ్లాకులు అమ్ముతున్నటువంటి పరిస్థితి, అందుబాటులో లేనటువంటి పరిస్థితి, ఈ దరఖాస్తు చేయకపోతే ఏ రకమైనటువంటి సహాయం అందదని చెప్తున్నటువంటి పరిస్థితి.
ఉద్యమకారులు అరెస్టై జైలుకు వెళ్లిన అన్ని వివరాలు ప్రభుత్వం దగ్గరే ఉన్నాయని, మళ్లీ ఎఫ్ఐఆర్ కాపీలు అడగటమేంటని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎలాంటి దరఖాస్తులు లేకుండా అర్హులైన లబ్ధిదారులందరికీ పథకాలు అమలు చేయాలని కిషన్ రెడ్డి అన్నారు.
నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు 100 రోజుల తర్వాత చేస్తారా, మీరు ఇచ్చినటువంటి హామీ ఏ రకంగా నిలబెట్టుకుంటారనేది మీ విషయం. కానీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ దరఖాస్తు అవసరం లేకుండానే ప్రజలకు సంబంధించినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉన్నాయి. మరి ఈరోజు ప్రజలను